గురించి ఇవాళ చెప్పుకుందాం. ఈ క్షేత్రంలో జరిగే కార్యక్రమాల గురించి పూర్ణంగా వివరిస్తాను. ఇవాళ స్వామి ఎలా దొరికారు, ఎలా వచ్చారు ఇక్కడికి, ఏ విధంగా స్వామి ఇటువంటి వైభోగాన్ని తీసుకొచ్చారు అనేది పూర్ణంగా తెలుసుకుందాం ఇవాళ. అయితే స్వామివారు ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాల క్రితం అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర చిన్న నుయ్యి తవ్వుతుంటే స్వామివారు బయటపడ్డారమ్మా. బయటపడిన తర్వాత ఇంచుమించు పద్నాలుగు సంవత్సరాల క్రితం నాకు కళ్ళ కనిపించే స్వామివారు ఇవన్నీ తుప్పలమ్మ, తుప్పల్లో లేవు, అవి మొత్తం అంతా తుప్పలు తుప్పలు తుప్పలు, పాములు కాళ్ళలోంచి వెళ్ళిపోయి. అటువంటి టైంలో స్వామివారి దివ్య దర్శనంతో ఇక్కడ పెద్ద గుడిని నాకు చూపించారు. అప్పుడే స్వామివారు ఏం చెప్పారంటే కళ్యాణం చేయమని చెప్పారు. కళ్యాణం ఎక్కడ చేయాలని అడిగితే అక్కడ నుయ్యి ఉంది కదమ్మా, మనం వచ్చే దగ్గర నుయ్యే నీళ్ళు తోడుతున్నాం కదా, ఆ నీటి దగ్గర చేయమని చెప్పారు. ఆ టైంలో అక్కడ పెద్ద చర్చి ఉండేదమ్మా. చర్చి ఉంటే చర్చి పక్కన మనం కళ్యాణం చేయడం అంటే అవ్వదు. స్వామి ఏంటి అంటే మేము ఏలంటే స్వామివారు ఆ రోజు వాళ్ళకి ఏదో కార్యక్రమం పెట్టారు, వాళ్ళు లేరు. మనం ఫస్ట్ సంవత్సరం ఆ విధంగా కళ్యాణం చేసామమ్మ. అక్కడ ఎంతమంది వచ్చారో తెలుసండి, ఒక ఎనమండుగురు వచ్చారు తల్లి. అప్పుడు పన్నెండు గుంచాల పులిహార, ఎనిమిది గుంచాల కేసరి చేయించామమ్మ. అంటే స్వామి మా నన్ను అందరూ అన్నారు, ఏం నలు నలుగురు భక్తు ఎనమడుగు భక్తులకి ఈ పన్నెండు గుంచాల పులిహార, ఎనిమిది గుంచాల కేసరి మీరు ఏం చేస్తారంటే మనం తట్టుకోలేనంత జనం వస్తారు తర్వాత భవిష్యత్తులో ఇక్కడికి, అప్పుడు ఇంకేం కూడా సరిపోదు అని చెప్పానమ్మా. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇరవై గుంచాల పులిహోరైనా పదిహేను గుంచాల పులిహోరైనా సరిపోతున్నది ఒక వారానికి. కానీ కళ్యాణానికి అలా చేయించకూడదమ్మా. ఆ విధంగా మూడు మూడు పౌర్ణ మూడు కళ్యాణాలు అయ్యేసరికి ఈ రోడ్డు పడ్డం, చర్చి పోవడం, తర్వాత ఏమో ఆంజనేయ స్వామి గుడి కూడా తీసేయమంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ విగ్రహాన్ని ఊరి మధ్యలో తీసుకుపోతుంటే అక్కడ ఉన్న పెద్దలు ఏమన్నారంటే అతను కళ్యాణం చేసుకుంటున్నాడు కాబట్టి అతని చేతిలో పెట్టండి అని తీసుకొచ్చి చెప్పారమ్మ. కానీ నేను ఫస్ట్ కళ్యాణం రోజే ఇక్కడ ఉన్న పెద్దలు ఆ యనమండుగురిని తీసుకొచ్చి ఇక్కడున్న స్వామిని ప్లేస్ చూపించి పెద్ద గుడి అవుతారు ఎక్కడంటే నాకు పిచ్చి పెట్టిందని పోయారండి అందరూ. ఎందువల్లంటే ఇక్కడ తుప్పలన్నీ. అయితే స్వామివారు మూడు సంవత్సరాలు అయ్యేసరికి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కొంతకాలం భక్తులు ఫస్ట్ సంవత్సరం స్వామివారు లక్ష దీపోత్సవం స్టార్ట్ చేయమన్నారమ్మ. అంటే మనం కార్తీక మాసానికి ముందు మూడు వారాల ముందు స్టార్ట్ చేసామమ్మా. చేస్తే ఏమైందనుకున్నారు, వచ్చారు పాపం మా ఊళ్ళో భక్తులందరూ వచ్చారు. తర్వాత మూడు వారాలు అయ్యేటప్పటికి స్వామివారి కోటి దీపోత్సవం కింద మార్చమన్నారమ్మ. అందరూ అనుకునేవారు ఈ కోటి దీపాలు ఎలా వెలిగిస్తాడు, అప్పుడు కోటి దీపం లేదమ్మా, ఎలా వెలిగిస్తాడు, కోటి దీపాలు అంటున్నాడు వీడు, ఎలా వెలిగిస్తాడు ఏంటని అందరూ ఆలోచించారమ్మ. అప్పుడు మేము ఏం చేసామంటే మన కొబ్బరి చెప్పులు కూడా లేవు, రెండు అంటే మన అట్లు అట్లు డప్పులు రెండు తీసుకొని రెండు ముక్కల కింద కట్ చేసి డప్పు మీద డప్పు పెట్టి తర్వాత దాన్ని మూడు వందల అరవై ఐదు ఒత్తి పెట్టేవాళ్ళం అమ్మ. పెట్టి మనం పళ్ళు గుచ్చుకుంటాం, స్టిక్స్ ఉంటాయి కదమ్మా, అది గుచ్చేవాళ్ళు. అది గుచ్చితే ఏమనుకున్నారు, ఇలా వచ్చిన వాళ్ళందరి చేత వెలిగించేవాళ్ళు. ఆ సంవత్సరం అయ్యేసరికి కోటి కోటి దీపాలు అయిపోయాము. అంటే దశమిలో వచ్చే శుక్రవారం నుంచి వైకుంఠ ఏకాదశి వరకు నాలుగు నెలల కంటిన్యూగా వెలిగిస్తే కోటి దీపాలు కంప్లీట్ అయ్యాము. ఆ విధంగా మొదటి కోటి దీపోత్సవం స్టార్ట్ అయింది. కార్తీక మాసంలో పాడ్యం రోజు కరెక్ట్గా శుక్రవారం వచ్చిందమ్మా. ఆ రోజు ఆ రోజు దీపం వెలిగిస్తే వెలిగించడానికి అందరూ ప్రయత్నం చేస్తుంటే ఏమైందనుకున్నారు, ఈ కరెంట్ వైర్లు దిగి పెద్ద మంట వచ్చిందమ్మా, అందరూ పారిపోయారు.